ఆపరేషన్ ఆకర్ష్లో రాష్ట్ర కాంగ్రెస్ జోరు పెంచింది. ఇప్పటికే ముగ్గురు భారాస ఎమ్మెల్యేలను చేర్చుకున్న హస్తం పార్టీ తాజాగా పోచారం శ్రీనివాసరెడ్డికి కండువా కప్పింది. మరికొందరు శాసనసభ్యులతో చర్చలు జరుపుతోంది. గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు కమలం పార్టీ వైపు దృష్టి సారించకముందే తమ వైపు తిప్పుకోవాలని కాంగ్రెస్ నాయకత్వం అడుగులు వేస్తోంది. కాంగ్రెస్ బలోపేతంపై రాష్ట్ర నాయకత్వం దృష్టి సారించింది. శాసనసభ ఎన్నికల్లో 64 సీట్లు సాధించి అధికార పగ్గాలు చేపట్టిన హస్తం పార్టీ కొంతకాలానికే చేరికల కోసం తలుపులు తెరిచినట్టు ప్రకటించింది. భవిష్యత్తులో ప్రభుత్వానికి ఇబ్బందులు తలెత్తకుండా పార్టీలోకి వచ్చేందుకు సిద్ధంగా ఉన్న ఎమ్మెల్యేలను చేర్చుకునేందుకు ప్రయత్నాలు చేసింది. ఇందులో భాగంగానే త్వరలోనే పదుల సంఖ్యలో భారాస ఎమ్మెల్యేలు తమ పార్టీలో చేరనున్నట్లు అధికార పార్టీ వర్గాలు చెబుతూ వచ్చాయి. ఈ సమయంలోనే ఖైరతాబాద్, స్టేషన్ ఘన్పూర్, భద్రాచలం ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు హస్తంగూటికి చేరారు. కానీ సార్వత్రిక ఎన్నికలు రావడం, అటు ఏఐసిసి నుంచి అనుమతి రాకపోవడంతో ప్రక్రియను తాత్కాలికంగా నిలిపివేసిన రాష్ట్ర పీసీసీ మళ్లీ ఆపరేషన్ ఆకర్ష్లో జోరు పెంచింది. ఇందులో భాగంగానే మాజీ శాసనసభాపతి బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డిని పార్టీలోకి ఆహ్వానించిన రేవంత్ రెడ్డి ఆయన నివాసానికి వెళ్లి కండువా కప్పారు. అటు ఉప్పల్ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి కాంగ్రెస్ సీనియర్ నేత జానారెడ్డిని కలిశారు. జానారెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని ఆయన నివాసానికి వెళ్లిన భారాస శాసనసభ్యుడు ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. ఖైరతాబాద్ డీసీసీ అధ్యక్షుడు రోహిన్ రెడ్డితో కలిసి జానారెడ్డి ఇంటికి వెళ్లి భేటీ కావడంతో ఆయన సైతం కాంగ్రెస్లో చేరుతారని చర్చ జరుగుతోంది. భారాసకు చెందిన చాలామంది ఎమ్మెల్యేలు త్వరలోనే కాంగ్రెస్లో చేరుతారని అధికార పార్టీ వర్గాలు చెబుతున్నాయి. వాస్తవానికి లోక్సభ ఎన్నికలకు ముందే చేరికలుంటాయని చెప్పినా ఏఐసీసీ అనుమతితో పాటు వివిధ కారణాలతో ఆ దిశగా పీసీసీ ముందడుగు వేయలేదు. సార్వత్రిక ఎన్నికల్లో 14 స్థానాల్లో గెలుస్తామని హస్తం నేతలు ధీమా వ్యక్తం చేసినా ఆశించిన మేర ఫలితాలు రాకపోవడం, భాజపా ఓట్లు, సీట్లు గణనీయంగా పెరగడంతో కాంగ్రెస్ అప్రమత్తమైంది. పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, రాజకీయ వ్యూహకర్త సునీల్ కనుగోలుతో పాటు కీలక నేతలు ఈ చేరికలపై వరుసగా మంతనాలు జరుపుతున్నట్లు తెలుస్తోంది. వరుస వైఫల్యాలతో భారాస కొట్టుమిట్టాడుతున్న తరుణంలో సార్వత్రిక ఎన్నికల్లో భాజపా 8 స్థానాల్లో గెలుపొందడంతో గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు కమలంగూటికి చేరే అవకాశం ఉందని కాంగ్రెస్ భావిస్తోంది. ఇదే జరిగితే భాజపా బలోపడుతోందని, ఆ పరిస్థితి రాకముందే భారాస ఎమ్మెల్యేలను తమ వైపు తిప్పుకునేందుకు కాంగ్రెస్ నాయకత్వం ప్రణాళికలు రచిస్తోంది. ఈ నేపథ్యంలో త్వరలోనే మరికొందరు ఎమ్మెల్యేలు కండువా మారుస్తారనే చర్చ జరుగుతోంది.